Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి కుండలో సొరకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా సొరకాయలను ఇలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మేము తొక్కతో కట్ చేసుకుంటున్నాము. లేత సొరకాయలు కాబట్టి తొక్కతో కట్ చేయొచ్చు, ముదురు అయితే తొక్క తీయాల్సి ఉంటుంది. ఇక్కడ బయట పొయ్యి పెట్టేసి అందులో కుండ పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇక్కడ చూపించిన విధంగా పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇలా కరివేపాకును యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక టమాటాను ఇలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోస్ బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా సొరకాయ ముక్కలన్నిటినీ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడిని యాడ్ చేసుకొని మూత పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం బాగా సొరకాయ ముక్కలకు పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు, ఉసిరికాయంత బెల్లంని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో సొరకాయను అడుగంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ సొరకాయ కర్రీలోకి పల్లీలు, నువ్వులు, బెల్లం పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి సొరకాయ అంతా బాగా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా సొరకాయని ఇలా బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కుండలో sorakaya curry రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని లైక్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.